విఘ్నేశ్వరుని కథ. సూతమహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వము గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవ, ఇంతకుముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుండి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు, మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యమని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మము నీ వస్త్రముగా ధరించమని వేడుకొన్నాడు. అభయమిచ్చిన తర్వాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇలా అపాత్ర దానం చేయకూడదు, దుష్టులకి ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్లవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. వినాయక జననం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయడానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలగా ఉంచి ఎవరినీ రానివ్వవద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతన్ని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురు చూస్తుంది. శివునికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుని బ్రతికించాడు. అందువల్ల గజ ననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనింద్యుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతని వాహనము నెమలి. అతను మహాబలిశాలి. విఘ్నేశాధిపత్యం. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి, మాకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనికరించమని కోరారు. ఆ పదవికి గజాననుడు, కుమారస్వామి ఇద్దరూ పోటీపడ్డారు. ఆ సమస్య పరిష్కరించడానికి శివుడు, మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులలో స్నానం చేసి ముందు వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అన్నాడు. దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనమెక్కి వెళ్ళిపోయాడు. గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో, తండ్రి, నా బలాబలాలు తెలిసి మీరిలాంటి షరతు విధించడం సబబేనా? నేను మీ పాదసేవకుడిని కదా, నా మీద దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పమని కోరాడు. అంతటి శివుడు దయతో ఈ మంత్రం చెప్పాడు. సకృన్నారాయణే త్యుక్తౌ పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఇది నారాయణ మంత్రం. ఇది ఒకసారి జపిస్తే మూడు వందల కల్పాలు పుణ్యనదులలో స్నానం చేసినట్టవుతుంది. షరతు విధించింది తండ్రే, తరుణోపాయం చూపింది తండ్రే. కాబట్టి ఇంకా తాను గెలవగలనో లేదో కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేనిక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపించుచు మూడు మార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. అక్కడ కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదులలో ఏ నదికెళ్ళినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకెదురు వస్తున్నట్లుగా కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడైనాడు. ఆ రోజు విఘ్నేశ్వరునికి అనేక రకాలైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు సమర్పించారు. విఘ్నేశ్వరుడు తృప్తిపడి తిన్నంత తిని తన వాహనానికి పెట్టి తీసుకెళ్లగలిగినంత తీసుకొని భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకున్నాడు. ఎప్పటిలాగా తల్లిదండ్రులకు వంగి నమస్కారం చేయబోతే తన వల్ల కాలేదు. చేతులసలు నేల కానితేనా, పుట్ట వంగితేనా అలా విఘ్నేశ్వరుడు అవస్థపడుతుంటే శివుని శిరస్సు పైన ఉన్న చంద్రుడు పకపకా నవ్వాడు. చంద్రుని చూపు సోకి వినాయకుడు పొట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటకు వచ్చాయి.
పార్వతీదేవి దుఃఖించుచు చంద్రుణ్ణి ఇలా శపించింది. ఓరి పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు. అందుకని నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు. ఋషిపత్నులు నీలాపనిందలు పొందుట. ఆ సమయంలోనే సప్త ఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అగ్నిదేవుడు ఆ ఋషిపత్నులను చూసి మోహించాడు. కానీ ఋషుల శాపాలకు భయపడ్డారు. అతని కోరిక గ్రహించిన అగ్నిదేవుని భార్య ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపం ధరించి అతనికి ప్రియం చేసింది. ఋషులది చూసి తమ భార్యలేనని తలిచి వాళ్ళను వదిలివేశారు. దీనికి కారణం వారు చంద్రుణ్ణి చూడడమే. దేవతలు మునులు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు విన్నవించుకోగా ఆయన సర్వజ్ఞుడు కాబట్టి అసలు విషయం తెలుసుకొని ఋషులకు వివరించి వాళ్ళ కోపం పోగొట్టాడు. కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని పొట్టను పాముతో కుట్టించి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు దేవతలు మొదలగు వారంతా, ఓ పార్వతి, నీవిచ్చిన శాపం వల్ల లోకానికి ముప్పు, నీ శాపాన్ని ఉపసంహరించు అన్నారు. పార్వతి కూడా తన కుమారుణ్ణి ముద్దాడి, ఏ రోజైతే చంద్రుడు నా కుమారుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అని శాపోపశమనాన్ని కలగజేసింది. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి. ఆ రోజు చంద్రుణ్ణి చూడకుండా అందరూ జాగ్రత్తగా ఉన్నారు. ఇలా కొన్నాళ్ళు జరిగింది. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకలోనున్న కృష్ణుడి దగ్గరికి నారదుడు వచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి చంద్రుని మీద శాపం విషయం కూడా చెప్పాడు. ఆ శాపం పొందిన VinayakaChavithi ఈరోజే కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అనేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు కూడా ప్రజలందరికీ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేశాడు. అతనికి పాలంటే ప్రీతి కదా, తనే స్వయంగా పాలు పితుకుదామని ఆకాశం కేసి చూడకుండా ఆవు దగ్గరికెళ్ళి పాలు పితుకుతూ ఉంటే పాలలో చంద్రబింబం కనిపించింది. హతవిధి, నేనేమి నీలాపనిందలు పడాలో కదా అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. అతని దగ్గర శమంతకమణి ఉంది. అది సూర్యవరం వల్ల పొందాడు. శ్రీకృష్ణుడు అది చూసి ముచ్చటపడి తనకిమ్మని అడిగాడు. అది రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్నిస్తుంది. అలాంటిది ఏ మూర్ఖుడు కూడా వదులుకోడు అన్నాడు సత్రాజిత్తు. దాంతో శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠంలో ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసం అనుకుని అతనిని చంపి మణిని తీసుకుని పోతుండగా జాంబవంతుడని ఒక భల్లూకము సింహమును చంపి మణిని తన గుహకు తీసుకుపోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు ఇంకేముంది, మణినివ్వలేదని కోపంతో శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి మణి తీసుకున్నాడని చాటింపు వేశాడు. శ్రీకృష్ణుడు తను భయపడినట్లుగానే నీలాపనిందలు రానే వచ్చాయి. దాన్ని ఎలాగైనా రూపుమాపాలి అని సంకల్పం చేసి సపరివారంగా అడవిలోకి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు, గుహవైపుకు భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. ఆ దారి వెంట పోయి గుహలోకి వెళ్ళి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకుని వస్తుంటే ఎవరో వింత మనిషి వచ్చాడని జాంబవంతి కేకలు వేసింది.
అది విన్న జాంబవంతుడు కోపంగా శ్రీహరి మీదికి యుద్ధానికి దిగాడు. వాళ్ళిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు రాత్రింబగళ్ళు హోరాహోరీగా యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించడం మొదలుపెట్టాడు. అప్పుడతడు తనతో యుద్ధం చేస్తున్నది ఎవరో కాదు, త్రేతాయుగములో రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవా, అర్తజన రక్ష, నిన్ను త్రేతాయుగములో భక్తజన పాలకులైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీవు ముందు ముందు తీరుతుందన్నావు. అప్పటి నుంచి నీ నామస్మరణ చేస్తూ నీకోసము ఎన్నో యుగాలుగా ఎదురుచూస్తున్నాను. నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుడిని స్వామి. నాలో శక్తి క్షీణిస్తుంది, జీవితేచ్ఛ నశిస్తుంది. నా అపచారం మన్నించి నన్ను కాపాడు. నీవే తప్ప నితఃపరం బెరగను అని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరమంతా తన చేత్తో నిమిరి, జాంబవంత, శమంతకమణిని అపహరించానన్న నింద వచ్చింది. దాన్ని రూపుమాపడానికి వచ్చాను. నువ్వు ఆ మణినిస్తే నేను వెళ్ళి వస్తాను అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా మణిని తన కూతురు జాంబవంతిని కూడా కానుకగా ఇచ్చాడు. తనతో వచ్చిన తన బంధుమిత్ర సైన్యంతో శమంతకమణితో జాంబవతితో సత్రాజిత్తు దగ్గరికెళ్ళి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు. సత్రాజిత్తు పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఆ పాప పరిహారంగా తన కుమార్తె సత్యభామని భార్యగా స్వీకరించమని ఆ మణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి మణిని మృదువుగా తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామని జాంబవతిని పెండ్లి చేసుకున్నాడు. దానికి వచ్చిన దేవాది దేవతలు ఋషులు శ్రీకృష్ణునితో, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాప నిందలు తొలగించుకున్నారు. మా బోటి అల్పుల మాటేమిటి అన్నారు. శ్రీహరి వారి యందు దయతలిచి భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రమాదవశాన చంద్రదర్శనం అయినా ఆ రోజు ప్రొద్దున్నే గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథను విని పూజా అక్షంతలు తల మీద వేసుకుంటే ఎటువంటి అపనిందలు పొందరుగాక అని ఆనతీయగా దేవతలు మునులు సంతోషించారు. వినాయకుని కథ సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.